నాగేశ్వరరావు,
వీడా పొద్దున్నే బాకీ కోసం వచ్చినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఆ ఇంట్లో లేరండి.
అదేంటమ్మా ఆయన లోపల స్నానం చేస్తున్నారని బయట పని మనిషి చెప్పింది.
అదే స్నానం చేసి ఇప్పుడే అలా బయటికి వెళ్ళిపోయారండి.
వెళ్ళిపోయారా? నేను ఇక్కడే ఉన్నాగా, ఎలా వెళ్ళారు?
అదేనండి, దొడ్డిదారి నుండి అలా గోడకు వెళ్ళిపోయారనమాట.
ఓహో, మీరు ఒక్కసారి బయటకు వస్తారా?
అమ్మో, పరాయి పురుషుని చూస్తే నాకు బోళ్ళంత సిగ్గు బాబు. నేను చస్తే రాను, రానంటే రానంతే.
సరేలేమ్మా, అయితే మీ అన్నయ్యకి నేను రేపు వస్తానని చెప్పండి.
అలాగే, మీరు వెళ్ళిపోండి.
పిచ్చి నా బుడుగు నమ్మేసినట్టున్నాడు.
నాగేశ్వరరావు గారు,
ఎవరది?
నా పేరు ఎండమూరి సులోచనారానండి. నేను ఒక సీరియల్ రాశాను, అది స్వయంగా మీ చేతుల్లో పెట్టి వెళదామని వచ్చాను. ఒకసారి బయటికి రారు.
లేడీస్ పిలిస్తే రాకుండా ఉంటానా? వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడా ఇవిడా? ఎక్కడా?
ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను చెప్పి వెళ్ళిపోయావు కదా, ఇంతలో ఎందుకు వచ్చావు?
నువ్వు ఇంటికి వచ్చేసావని మీ సిస్టర్ గోడ దూకి దొడ్డిదారిని చెప్పింది, వచ్చేసా.
క్యాచ్ చేసావన్నమాట. అయితే ఎందుకు వచ్చావు?
ఎందుకు వస్తారు? బాకీ కోసం.
బాకీయా? డాక్యుమెంట్స్ లో విట్నెస్ లేదు, బాకీ ఏంట్రా? అసలు ఎవడా నువ్వు?
అమ్మ నా నాగేశ్వరరావు, మళ్ళీ క్యాసెట్ వేసేవాగరా. ఇదిగో నువ్వు ఇట్లా అదం తిరిగితే నేను హార్ట్ అటాక్ వచ్చి పోతా.
పోతే పో, నాకేంటి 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 అని అడుగుతున్నా నేను.
మొత్తానికి ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి జయమాలికి పెళ్ళైపోయిందా?
ఆలీకి ఆలీ పెళ్ళతోను, జయమాలికి జయమాలిని మొగుడుతోను వైభవంగా పెళ్ళైపోయింది నాగేశ్వరరావు. ఇదిగో ఇంట్లో కొంచెం టైట్ గా ఉంది, ఆ బాకీ తీర్చేయకూడదు.
ఓహో, అలా వచ్చావా? సరే, ఇప్పుడు నా పెళ్లి చూపులకు వెళ్తున్నాను. పెళ్లి కూతురికి నేను నచ్చితే కట్టంగా వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ కొంచెం నీ మొహన్ కొడతాను, నాతో వచ్చాయి.
ఏమిటి పెళ్లి చూపులకి ఈ గెటప్లో వెళ్తావా?
ఇప్పుడేంటి గత 25 ఏళ్ళుగా ఇలాగే వెళ్ళటం, ఇలాగే వచ్చేయటం.
మరి చెప్పవే, అందుకే పెళ్లి కావట్లా.
మరి ఏ టైపులో వెళ్ళాలంటావు?
కాస్త సూటు బూటు వేసుకుని దర్జాగా వెళ్ళాలా.
చాలా ఊరుకోవా, చుట్టూ పుట్టు మనకి అక్కడదే.
ఇదిగో నాకు తెలిసిన లాండ్రీ షాప్ ఒకటి ఉంది, నేను అద్దెకిప్పిస్తా, నువ్వు పద.
రండి రండి, కూర్చోండి. పెళ్లి కొడుకు మీరేనా అండి?
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు?
వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి.
సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి.
సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి.
సూటు గురించి నీకు తెలుసా తెలుసా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు.
ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన నేను చెప్పనండి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది, పెళ్లి కూతురు వచ్చేస్తుంది.
బాగుంది, పెంటాస్టిక్.
నాకు కూడా పెంటాస్టిక్కే.
పెళ్లి కూతురు నాకు పెంటాస్టిక్ గా ఉండాలి, నీకు కాదు. ఏమండి అంటే మీ అమ్మాయి సూపర్ అండి, నాకు పిచ్చగా నచ్చేసిందండి.
ఇది మా అమ్మాయి కాదు, మా పని మనిషి.
యాండి, ఈయనే నా పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు వీడేనండి, సూటు మాత్రం.
లక్ష్మి, అమ్మాయిని తీసుకురా.
కూర్చోమ్మా.
ఆహా, అమ్మాయి లక్షణంగా సిల్క్ స్మిత లాగా ఉందండి.
అదేమిటండి, లక్షణంగా లక్ష్మీదేవిలా ఉందనాలి కానీ సిల్క్ స్మిత అంటారేమిటి?
అంటే మావాడు సిల్క్ స్మిత ఫ్యాన్ లేండి.
అలాగా. చూడు బాబు, మా అమ్మాయి తల్లి లేని పిల్ల.
తల్లి లేని పిల్ల ఏంటిది? ఏంటి మీరు మాట్లాడితే తల్లి లేకుండా పిల్ల ఎలా పుడుతుంది?
ఇది పుట్టినప్పుడు తల్లి ఉంది బాబు, ఇది పుట్టిన తర్వాతే అది పోయింది.
ఆహా, మంచి జాతకుడు అన్నమాట. ఏమ్మా, ఏం చదివావు?
Jyothi Chitra Sitara Sivaranjani super hit.
Higher ఎడ్యుకేషనే.
అంటే ఈ 4 కోర్సులు డైరెక్ట్ గా చదివావమ్మా, ట్యూషన్ నెట్టుకున్నావా?
లేదండి, చిన్నప్పటి నుంచి అది చాలా తెలివైన పిల్ల, తనే చదివేసుకుంది.
నానా, ఇద్దరిలో పెళ్లి కొడుకు ఎవరు? నేను ఇప్పుడు ఎవరిని చూడాలి?
పెళ్లి కొడుకు వీడానమ్మా. కానీ
ఈ సూటు నాదే, ఈ బూటు నాదే, ఈ కళ్ళజోడు నాదే, ఈ బొట్టు కూడా నాదే.
నేను చెప్పేది అదే. ఇవి లాండ్రీ నుంచి అద్దెకి తెచ్చావని నేనేమైనా చెప్పాను?
ఆయన అనకపోయినా అద్దె సరుకని తెలుస్తోందిలేండి.
చూసావా, మనం చెప్పకుండా ఎలా క్యాచ్ చేశాడో.
మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయి కూడా నేను నచ్చాను అనుకోండి.
కట్నం 35,000 అడ్వాన్స్ గా ఇచ్చేస్తే నా గొడవ వదిలిపోతుంది.
ఒకసారి లేవండి.
నేలే హైట్ చూస్తారేమో.
బయటికి రావండి. మీ అద్దె బతుకులకి నా కూతురు కావాల్సి వచ్చిందా? నడవండి బయటికి.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఈ ముత్యాల హారం 18వ శతాబ్దంలో జైపూర్ మహారాణి వారు ధరించారు. దీనికి కంపెనీ పాట 10,000,
15,000,
16,000,
20,000,
25,000,
30,000,
30,000 ఒకటోసారి, 30,000 రెండోసారి, 30,000,
30,001 రూపాయి,
35,000,
35,001 రూపాయి,
40,000,
40,001 రూపాయి,
50,000,
50,001 రూపాయి.
50,001 రూపాయి ఒకటోసారి, 50,001 రూపాయి రెండోసారి, 50,001 రూపాయి మూడోసారి. ఆట కొట్టేశాం.
దాని వాల్యూ 25,000 కంటే ఎక్కువ ఉండదు. అనవసరంగా పోటీకొచ్చి 25,000 నష్టపోయారు.
అది నా ప్రేయసి కోరుకున్నది. ప్రియుడిగా ఆమె కోరిక తీర్చడం నా బాధ్యత. నా ప్రేయసి కోరుకున్న హారం నీ చేతికి వచ్చిందేమిటా అని ఆశ్చర్యపోతున్నావా? నా ప్రేయసి ఎవరో కాదు, నువ్వే. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తే, నిన్ను ప్రేమించే అర్హత నాకు ఉందనిపిస్తే ఈ హారం ధరించి రేపు సాయంత్రం 5 గంటలకి క్లబ్లో స్విమ్మింగ్ పూల్ దగ్గర కలుసు. సూర్య.
అసలు ఆ హారం కార్లో పెట్టావా తాకట్టు పెట్టావా?
దేవుడు చూడండి, సీట్లోనే పెట్టాను.
పెడితే ఈ పాటు పెట్టుకు రావాలిగా.
ఆవిడ పెట్టుకోవడం ఇష్టం లేక తాకట్టు పెట్టడం కోసం ఏ మార్వాడి కొట్టుకుని వెళ్ళిందేమో.
అమ్మాయి అటువంటిది కాదు.
కాకపోతే ఈ పాటకు వచ్చేయాలిగా మరి.
అదే చూస్తున్నా.
హలో రైటర్ గారు, ఏమిటిలా వచ్చారు? ఎవరికోసమైనా వెయిట్ చేస్తున్నారా?
అవును, వెయిట్ చేస్తున్నా. మీరెవరి కోసం వచ్చారు?
ఫ్రెండ్ కోసం వచ్చాను.
ఓ ఫ్రెండా? బాయ్ ఫ్రెండా గర్ల్ ఫ్రెండా?
ఈ వయసులో గర్ల్ ఫ్రెండ్ ఏమిటి, బాయ్ ఫ్రెండే.
కేసు ఏంటి ఇలా రివర్స్ అయింది?
కేసు పోతే పోయింది, ఇంకో ఫేస్ చూసుకోవచ్చు. అనవసరంగా 50,000 రూపాయలు ఖరీదు చేసే హారం లాస్ అయిపోయింది కదా సార్.
ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇలా వస్తారా?
మీ?
అవును మీరే.
బాస్, మీ కేసు ఈ ఫేసు లైక్ చేస్తున్నట్టుంది, పిలుస్తుంది. ఈ విషయంలో మీకు వెన్నుపోటు పొడుస్తున్నాను, ఏమి అనుకోవద్దు. I'm sorry. ఏమిటి
లెటరు?
లవ్ లెటరా?
అవును, నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు, రాగానే ఇచ్చేయండి.
తప్పకుండా. హారం కొట్టేసి నష్టపరిహారంగా బ్రోకర్ పోస్ట్ ఇచ్చావా తల్లి? నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఈ ఫేసుకు ఈ కేసు ఏమిటా అని. సార్, ఆవిడ బాయ్ ఫ్రెండ్ ఎవరో కాదు, మీరే.
వాట్?
అవును సార్, చూడండి.
మిస్టర్ రాంబాబు ఇక్కడ స్టూడియోలే ఉన్నాయి?
సార్, Ajanta studio, Rama studio, Krishna studio.
Photo స్టూడియోలు కాదు, డ్యూయెట్ల కోసం సెట్లు వేసుకునే స్టూడియోలు.
అదే హైదరాబాద్ లో అయితే అన్నపూర్ణ స్టూడియో ఉంది సార్.
అన్నపూర్ణ స్టూడియోస్. ఏంటి అలా చూస్తున్నావు?
చాలా మంది మగవాళ్ళు నా వెంట పడ్డారు. ఎవరిని కన్నెత్తి చూడను నేను. మీ ప్రేమలో పడ్డం
నా అదృష్టం
కాదు.
అవును.
కాదు.
అవును.
కాదు.
అవును.
నువ్వు కరెక్టో నేను కరెక్టో తెలుసుకుందాం పద.
పదండి.
అమ్మా, మీరు మాధురి దీక్షిత్ కదా?
కాదు, శ్రీదేవి.
అదిగో మళ్ళీ శ్రీదేవి అంటాడు. దీక్షిత్ రా.
కాదు, దేవండి.
కాదు, మాధురే.
శ్రీదేవి.
మాధురే.
శ్రీదేవి.
మాధురే.
శ్రీదేవి.
నేను మాధురి దీక్షిత్తుని కాదు, శ్రీదేవిని కాదు.
కాదా? మరి సైడ్ యాంగిల్ అచ్చు శ్రీదేవిలో ఉన్నారు.
ఆ యాంగిల్లో శ్రీదేవిలో ఉండుండొచ్చు, ఈ యాంగిల్లో దిట్టో మాధురి దీక్షిత్. చూడమ్మా, నిన్ను చూసిన దగ్గర నుంచి కెమెరా క్లిక్ చేస్తా ఫ్లాష్ కొడతా, క్లిక్ చేస్తా ఫ్లాష్ కొడతా అని తెగ ఊగిపోతుంది. కాదనకుండా రెండు ఫోటోలు ఇయ్యమ్మా.
దేనికి?
మ్యాగజైన్ కవర్ పేజీకి.
కవర్ పేజీకా? నా ఫోటోనా?
కవర్ పేజీకా నా ఫోటోనా అంటూ అంత రియాక్షన్ చేయండమ్మా. నువ్వు ఊ అనాలే కానీ ఒక్క కవర్ పేజీ ఏంటమ్మా, సెంటర్ స్ప్రెడ్లు, క్యాలెండర్లు, బులోపులు వరుసగా గుద్దించేస్తా. చూడమ్మా, లైట్ పోతుంది, ప్లీజ్.
పదండి పదండి.
రమ్య,
Thanks అమ్మా. కవర్ పేజీ రాగానే తెచ్చిస్తాను.
ఓకే.
వస్తా.
కవర్ పేజీ మీద నా ఫోటో రావడం అంటే చాలా థ్రిల్లింగ్ గా ఉంది. అవును, నువ్వేంటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదు, మన పెళ్లి గురించి ఆలోచిస్తున్నా.
పెళ్ళా?
ఏ వద్దా?
వద్దని కాదు, అది పెద్దవాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది.